Damn it.
ఏంటిటా?
Kundabaddalu కొడతా అట్ట.
నమస్కారం, Kundabaddalu ప్రేక్షకులకి స్వాగతం. నేను గౌతమ్ కాటా. ఈ వీడియోలో నేను మీతో చెప్పాలి అనుకునే అంశం, Prathipati Pullarao కొడుకుని ఎందుకు అరెస్ట్ చేశారు, దాని వెనకున్న అసలు నిజా నిజాలు ఏమిటి, పుల్లారావు కంపెనీల బాగోతం గుట్టు మొత్తం జగన్మోహన్ రెడ్డి చేతుల్లో ఉంది అనేది Kundabaddalu ఎక్స్క్లూజివ్గా ఇన్వెస్టిగేషన్ ద్వారా బయటపడిన ఈ అంశాన్ని మీకు వివరించే ప్రయత్నం చేస్తాను. దానికంటే ముందుగా Kundabaddalu ప్రేక్షకులందరికీ నా మనవి, ప్లీజ్ అందరూ ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మీ లైక్లే ఈ వీడియోకి ఆహారం అనే విషయాన్ని మాత్రం మర్చిపోకండి. ఇక విషయంలోకి వెళ్తే, ప్రత్తిపాటి శరత్ అంటే పుల్లారావు కొడుకుని నిన్న అవెక్స్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ జీఎస్టీ ఎగవేత చేసింది అనే దానికి ఆ డైరెక్టరు ఇచ్చిన కంప్లైంట్ ఆధారంగా ఆయన్ని నిన్న అరెస్ట్ చేశారు. ఈరోజు పద్నాలుగు రోజులు రిమాండ్ కూడా పంపించడం జరిగింది. ఇక వరుస క్రమంలో పుల్లారావు భార్య అయిన వెంకట కుమారి, ఆయన బావమర్ది అయిన అంకంరావుని కూడా అరెస్టు చేస్తారు అనేది పుకార్లు ఇప్పుడు ఊరంతా వ్యాపించి ఉన్నాయి. దీని వెనకున్న అసలు కారణం ఏమిటి? Prathipati Pullarao కొడుకు ప్రత్తిపాటి శరత్ అరెస్ట్ని ఖచ్చితంగా రాజకీయ కోణంలో చూడాల్సిన అవసరమే ఉంది. ఈ రోజున అరెస్టు జరిగింది, అందున ఎన్నికలు రాబోతున్న ఈ తరుణంలో అరెస్టు జరిగింది అని అంటే ఒక బలమైన నాయకుడు, బలం అంటే మళ్ళీ ప్రజల్లో బాగా ప్రాచుర్యం ఉండటం, మంచి పేరుండటం అనుకునేరు కాదా, బాగా డబ్బు గడించి ఉండటం, ఎక్కువ ఖర్చు పెట్టగలిగి ఉండటం, పార్టీలో చాలా సైతం చాలామంది క్యాండిడేట్లను సైతం మోయగలిగి ఉండటం, దీన్ని బలమైన నాయకుడిగా కొలుస్తున్నారు ఈ రోజున. ఎంత డబ్బు ఉంటే అంత బలం ఉంది అనేది. మరి అంత డబ్బు ఉన్నా కూడా పోయినసారి ఎందుకు ఓడిపోయాడో అది వేరే విషయం, అది దాంతో సంబంధం లేనిది. కాకపోతే ఇప్పుడు శరత్ అరెస్టు ద్వారా జగన్మోహన్ రెడ్డి ఏం చేయదలుచుకున్నాడు అని అంటే, మనకి బెంగళూరు నుంచి వస్తున్న ఇన్ఫర్మేషన్ ప్రకారంగా ఈ శరత్కి కనీసంలో కనీసం డజన్ కంపెనీలు ఉన్నాయి. అందులో ఒక బ్రెవరేజెస్ కంపెనీ ఉంది, రియల్ ఎస్టేట్ ఇన్ఫ్రాస్ట్రక్చర్స్ కంపెనీ ఉంది, గ్రానైట్ కంపెనీలు ఉన్నాయి, కాటన్ కంపెనీ ఉంది, టెక్స్టైల్స్ కంపెనీలు ఉన్నాయి. వీటన్నిటి ద్వారా ఇప్పుడు చెప్పబడుతున్న ఈ అవెక్స్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ ఏదైతే ఉందో అది ఒక యాక్చువల్గా బినామీ కంపెనీ అని చెప్పుకోవచ్చు అనేది మనకు అందుతున్న ఇన్ఫర్మేషను. ఎందుకంటే పుల్లారావు కూడా ఆరోపించాడు, ఆ కంపెనీలో జిఎస్టీ ఎగవేస్తే మా అబ్బాయికి ఏంటి సంబంధం, అబ్బ మా అబ్బాయి ఏమైనా అందులో డైరెక్టర్గా ఉన్నాడా, ఆ కంపెనీతో మా అబ్బాయికి ఏమైనా సంబంధం ఉందా, లేదా మా కుటుంబానికి ఏమైనా సంబంధం ఉందా అన్నాడు. కానీ సంబంధం ఉంది, మన ఇన్వెస్టిగేషన్లో తేలిన అంశం. ఒక జర్నలిస్ట్గా నేను ఇన్వెస్టిగేషన్ చేస్తేనే ఇట్లాంటి అంశాలు బయట బయటపడితే, మరి ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీ మరి బాగా ట్రైన్డ్ అయిన ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్లు చేస్తే ఇంకెంత బయటపడుతుంది?
దాంట్లో వాళ్ళ సంబంధాల్ని రేపు శరత్ చేత ఏం ఒప్పిస్తారు, అవన్నీ కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది కదా. శరత్ పేరు మీద కనీసంలో కనీసం ఒక డజన్ పైనే కంపెనీలు ఉన్నాయి. మరి ఈ కంపెనీలన్నీ పుల్లారావు ఎమ్మెల్యే అయ్యేటప్పటికే ఉన్నాయా, లేకపోతే మంత్రి అయిన తర్వాత వచ్చాయా, లేకపోతే కాలక్రమేణా పెట్టుకుంటా వచ్చాడా అనేది కూడా అందరికీ తెలిసిందే. ఆయన ఎమ్మెల్యే నాటికి ఏం కంపెనీలు ఉన్నాయి, ఇప్పుడు ఏమున్నాయి అనేది. ఇప్పుడు ఈ ఎవెక్స్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీకి ఇద్దరు డైరెక్టర్లు ఉన్నారు. ఒకటి కుర్రా జోగేశ్వరరావు, రెండు బొగ్గవరపు నాగమణి అని. ఈ బొగ్గవరపు నాగమణి ఎవరు అనే విషయాన్ని తెలుసుకుంటే పుల్లారావు కొడుక్కి ఈ కంపెనీకి ఉన్న సంబంధం ఏమిటి తెలుస్తుంది. ఇప్పుడు పుల్లారావు భార్య అయిన వెంకట కుమారికి ఒక తమ్ముడు ఉన్నాడు. అంటే పుల్లారావు బావమర్ది, ఆయన పూర్తి పేరు బొగ్గవరపు అంకమ్మరావు. మరి ఈ బొగ్గవరపు నాగమణి ఆయనకేమవుతుంది అనే విషయం తెలుసుకుంటే వీళ్ళకి వాళ్ళకున్న సంబంధం బయటపడుతుంది. మరి వాళ్ళిద్దరి మధ్య ఉన్న సంబంధం ఏంటనేది అందరికీ తెలిసిందే, అందులో కొత్తగా చెప్పేది ఏమీ లేదు. ఇక చిలకలూరిపేట కాన్స్టిట్యున్సీలో అందరు అందరికీ తెలిసిందే. మరి ఇక కుర్రా ఈ జోగేశ్వరరావు మరొక కంపెనీ అయిన పత్తిపాటి శరతే డైరెక్టర్గా ఉన్న చిల్లిన్ బెవరేజెస్ ప్రైవేట్ లిమిటెడ్లో ఆయన కూడా మరొక డైరెక్టర్గా ఉన్నాడు. అనంటే ఇప్పుడు ఈ ఎవెక్స్ కార్పొరేషన్ ప్రైవేట్ లిమిటెడ్ అనే కంపెనీ దాదాపుగా వాళ్ళ బినామీ కంపెనీ కాదా? అలాంటి అవకాశాలు ఏమీ లేవా? దానికోసమనే ఇప్పుడు ఇన్వెస్టిగేషన్లో వీటన్నిటిని బయట పెట్టే దానికోసం అరెస్టు చేయటం జరిగింది. ఆల్మోస్ట్ ఆల్ వీళ్ళకి గ్రానైట్ కంపెనీలు కూడా కొన్ని ఉన్నాయి. ఆ గ్రానైట్ కంపెనీలు విషయంలో పాత సంగతులు ఒకటి ఒకసారి మనం గుర్తు చేసుకుంటే, పుల్లారావు మంత్రి అయిన కొత్తల్లో అనుకుంటాను, చిలకలూరిపేటలో శంకర్ అనే ఒక జర్నలిస్టు హత్య చేయబడ్డాడు. అది సాధారణ మరణం ఏం కాదు, పోలీసులు ధృవీకరించింది. ఆయన మీద దాడి చేస్తే ఆయన చనిపోయాడు, దాన్ని హత్యనే అంటారు. ఆ హత్యకి వీళ్ళకి సంబంధం ఉంది అనేది ఆ రోజున్న పుకారు. ఆ పుకారులో అప్పుడు ఎస్పీగా ఉన్న వ్యక్తి నేను న్యాయంగానే వ్యవహరిస్తాను అని అంటే ఆయన్ని మార్చేసి వేరే వాళ్ళని తీసుకొచ్చి కేసు మొత్తం మసిపూసి మారేడు కాయ చేశారు అని ప్రజల్లో ఒక పుకారు ఉండేది. అందులో వాస్తవం ఎంత ఉందనేది ఏమిటి అనేది ఒకంత ఇంకో ఎంత ఇన్వెస్టిగేషన్ చేస్తే బయటపడుతుంది. కాకపోతే ఆ శంకర్ అనే వ్యక్తి, ఆ జర్నలిస్టు వీళ్ళ గ్రానైట్ కంపెనీల్లో జరుగుతున్న కొన్ని అక్రమాలను కనిపెట్టి కొంత బ్రైబ్, లంచాన్ని డిమాండ్ చేయటం మూలాన ఆయన పైన దాడి జరిగింది అనేది బయట వినవస్తున్న సమాచారం. మరి దాన్ని బట్టి దాంతో వీళ్ళకేం సంబంధం ఉన్నది అనేది కూడా బయటపడిపోతుంది. ఇప్పుడు ఇవన్నీ ఎందుకు చెప్పవలసి వస్తుంది అని అంటే ఆయన బలం బలహీనత ఏమిటి అనేది జగన్మోహన్ రెడ్డి చేతుల్లో ఉంది కాబట్టి, ఆయనకి తెలిసిపోయింది కాబట్టి ఈయనకి పుల్లారావుకి టికెట్ అనౌన్స్ చేసి చేయగానే దీంతో పాటుగా పుల్లారావుకి ఏం మామూలు సంబంధాలు లేవు. హైదరాబాద్లో చాలామంది మీడియా సంస్థల అధినేతలతోటి ఈయనకి మంచి రియల్ ఎస్టేట్ సంబంధాలు కానీ మిగతా వ్యాపార సంబంధాలు కానీ ఉన్నాయి. అందులో ఒకదాన్ని బయట పెట్టినందుకే మరి kundabaddalu Subbarao మీద ఒక కేసు కూడా పెట్టించడం జరిగింది. ఆయన చనిపోయినాక ఆ ఎఫ్ఐఆర్ బయటపడింది. మరి అరెస్టుకి ఎందుకు రాలేదనేది మనకు తెలియదు, కానీ తరువాత క్రమంలో వాడుకుందాం అని అనుకున్నారేమో. అప్పుడు ఆ మీడియా అధినేత పెట్టాడు. ఎందుకు ఆ మీడియా అధినేతకి పుల్లారావుకి మరి కొంతమంది తెలుగుదేశంలో ఉన్న ఎమ్మెల్యే క్యాండిడేట్లు వీళ్లతోటి జరిగిన ఒక పార్టీ గురించి అప్పట్లో కుండబద్దల్లో kundabaddalu Subbarao వివరించడం జరిగింది. దాని మీదనే కేసు పెట్టారు. ఆ రోజు నుంచి ఈ పుల్లారావు మా మీద ట్రోలింగ్ చేస్తూనే ఉన్నాడు. మొన్నటికి మొన్న నేను ఈ చిలకలూరిపేటలో కాన్స్టిట్యున్సీలో పోటీ చేయటానికి నేను సిద్ధంగా ఉన్నాను, పోటీ చేయబోతున్నాను అని చెప్పినందుకు మొన్న వాళ్ళ వాళ్ళ అనుయాయులు కొంతమంది ట్రోలింగ్ చేస్తూ ఒక దిక్కుమాలిన మాట ఒకటి వాడారు. దానికోసమే అసలు ఈ పుల్లారావు గురించి పూర్తి ఇన్ఫర్మేషన్ని తీయవలసిన అవసరం వచ్చింది. ఏంటి అంటే, నీ ఆ సీఎం నిన్ను సిబిఎన్ పిలిచి సీఎం సీట్ ఇస్తాడు, చిలకలూరిపేటలో నువ్వు వెళ్ళి బ్రోతల కంపెనీ పెట్టుకుందువు కానీ అని ఒక కామెంట్ చేశారు. అంత బాగా వైల్డెస్ట్గా కామెంట్ చేయగలిగేది ఎవరుంటారు? ఈ పుల్లారావు అనుయాయులు తప్ప వేరెవరికి అవసరం ఉంటుంది చెప్పండి? ఎంతైనా కానీ బ్రోతల్ కంపెనీ పెట్టుకోండి, లేకపోతే వ్యభిచార గృహాలు నిర్వహించండి అని అంటారా? ఇలాంటి వాళ్ళకే వస్తాయి ఆలోచనలు. మరి ఏదన్నా మాట్లాడదలుచుకున్నప్పుడు వీళ్ళు అంతటి సమర్థులు. అప్పుడు పుల kundabaddalu Subbarao పుల్లారావు మీద వీడియోలు పెట్టినప్పుడు కూడా నీకు పుల్లారావుదే కావాల్సి వచ్చిందా అని మాటలు కూడా అన్నారు కదా. మరి వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుంటే ఈయనగాక ఎవరు చేసే అవకాశం ఉందనేది అందరికీ తెలిసిపోతుంది. ఇక ఈ శరత్ యొక్క అరెస్టు ఈ పన్నెండు కంపెనీల ద్వారా ఈ అవెక్స్ కార్పొరేషన్ అనే వాళ్ళ బినామీ కంపెనీలకు డబ్బులు ఎలా వచ్చాయి, దాని నుంచి వేరే కంపెనీలకు డబ్బులు ఎలా మార్చబడ్డాయి, ఆ డబ్బులన్నింటినీ ఇప్పుడు ఎలక్షన్లోకి ఎలా తీసుకొచ్చి వాడబోతున్నాడు అనే ఇన్ఫర్మేషన్ ఒక వంద కోట్ల రూపాయల ఇన్ఫర్మేషన్ను జగన్మోహన్ రెడ్డికి తెలిసిపోవటం మూలాన ఇప్పుడు ఈ శరత్ అరెస్ట్ జరిగింది. ఎంతటితోటి ఆగే అవకాశం లేదనేది కూడా పుకార్లు బయటకు వస్తున్నాయి. వెంకట కుమారి అంటే Prathipati Pullarao భార్యను కానీ ఆయన బావమర్ది అంకమ్మరావు బొగ్గవరపు అంక అంకమ్మరావును కూడా అరెస్ట్ చేసే అవకాశాలు ఉన్నాయి అని అందరూ చెప్పుకుంటూ ఉంటే మరి ఇలాంటి నాయకుడిని మరి చిలకలూరుపేటలో ఎలా ఎన్నుకోదలుచుకున్నారు? అది ప్రజలే నిర్ణయించుకోవాలి. ఇదే ఈరోజు kundabaddalu.